హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజైతే ఫర్జీ బ్రౌనీ అయితే చేస్తున్నాను. ఈ మధ్య కాలంలో చాలా చోట్ల చూస్తున్నాం కదా బ్రౌనీ. సో ఇదైతే ఓవెన్ లేకుండా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూస్తాను. నేను ఫైనల్గా అయితే లాస్ట్కి అయితే ఇంగ్రీడియంట్స్ ఎంత మెజర్ చేశాను అనేది ఒక లిస్ట్ లాగా ఇస్తాను. ఇప్పుడైతే నేను ఇక్కడ 100 గ్రామ్స్ బటర్ తీసుకుంటున్నాను. ఇదైతే అన్సాల్టెడ్ బటర్ నేనైతే తీసుకుంది. ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. దీన్ని కొద్దిగా మెల్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన పెట్టి మీరు డైరెక్ట్గా మెల్ట్ చేసుకోవచ్చు, లేదు అంటే డబుల్ బాయిలింగ్ మెథడ్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొద్దిగా మెల్ట్ అయినాక వేడిగా ఉంటుంది కదా, అప్పుడే ఇందులో ఒక 200 గ్రామ్స్ దాకా చాక్లెట్ అయితే వేసుకోవాలి. డార్క్ కాంపౌండ్ చాక్లెట్. నా దగ్గర ఇక్కడ డార్క్ కాంపౌండ్ నాకు దొరకలేదు, డార్క్ కాంపౌండే కానీ అమూల్ బ్రాండ్ అయితే వేసుకున్నాను. సో దీనివల్ల టెక్స్చర్ కొంచెం మనకు చేంజ్ వస్తుంది. మీరు వాడే చాక్లెట్ బట్టి మనకు క్రింకుల్ టాప్ వస్తుందా లేదా అనేది కూడా ఉంటుంది. ఇక్కడైతే మంచిగా చాక్లెట్ మెల్ట్ అవ్వనివ్వాలి. ఒక 2 మినిట్స్ ఇలా కలిపేస్తే మనకు చాక్లెట్ అనేది మంచిగా మెల్ట్ అయిపోతుంది. చూసారా, ఇక్కడ చాక్లెట్ మంచిగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసేయాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో 3 ఎగ్స్ అయితే డ్రాప్ చేసుకోవాలి. మీరు ఒకవేళ ఎగ్స్ అయితే పెద్దగా ఉంటే 2 ఎగ్స్ అయితే వేసుకోండి. నేను ఇక్కడైతే 3 ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక పించ్ సాల్ట్ వేసుకోవాలి. మీరు ఒకవేళ సాల్టెడ్ బటర్ తీసుకుంటే సాల్ట్ అనేది అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే 1/3 కప్పు నార్మల్ షుగర్, అలానే 1/3 కప్పు బ్రౌన్ షుగర్ వేసుకోవాలి. దీనివల్లనే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది, కలర్ కూడా డిఫరెన్స్ అయితే ఉంటుంది. దీన్ని మంచిగా బీట్ చేసుకోవాలి. మనకు బీటర్ అలాంటివి ఏం అవసరం లేదు, డైరెక్ట్గా మనము నార్మల్గా ఒక స్పూన్తో కూడా దీన్ని బీట్ చేసుకోవచ్చు. ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఇలా కొద్దిసేపు బీట్ చేసుకున్నాక ఇప్పుడైతే ఇందులో మనము ఆల్రెడీ మెల్ట్ చేసి పెట్టుకున్న చాక్లెట్ ఉంది కదా, అదైతే ఇందులో మిక్స్ చేయాలి. ఇంకొంచెం వేడిగానే ఉంటుంది, అసలు టెన్షన్ పడకండి. మనకు ఇప్పుడు బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా అయిపోతుంది, ఎందుకంటే చాక్లెట్ అనేది వేడిగా ఉంటుంది కదా. సో దానివల్ల కొద్దిగా మనకు హార్డ్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. టెన్షన్ అసలు పడకండి. కన్సిస్టెన్సీ అనేది థిక్గా అయిపోతుంది. చూసారా, ఇలా మంచిగా కలుపుతుంటే కొద్దిగా థిక్గా అయిపోయింది. ఇలా ఒక 1 మినిట్ ఇలా కలిపేసుకోవాలి, మొత్తం కలిసిపోయేలాగా. ఇప్పుడు ఇందులో ఇలా జల్లడ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్పు మైదా తీసుకుంటున్నాను. అలానే ఇంకొక 2 టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకున్నాను నేను. అలానే 1/4 కప్పు కోకో పౌడర్ అయితే యాడ్ చేసుకుని రెండింటిని మంచిగా జల్లడ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అసలు అన్నిటికన్నా ఈజీ కేక్ కన్నా బ్రౌనీ ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది బ్రౌనీ అయితేనే. ఇదంతా ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదు మన బ్రౌనీ చేయడానికి, వాస్తవానికి చాలా తక్కువ టైంలో అయిపోతుంది మనకు బ్రౌనీ. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఒక్కసారి మంచిగా స్పాచులాతోని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే ఇలా చేసుకున్నాను, కలిపేసుకున్నాను.
చూసారా, మన బ్యాటర్ అయితే ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇందులో మీ దగ్గర చాకో చిప్స్ ఉంటే చాకో చిప్స్, లేదంటే చాక్లెట్ని ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకొని వేసుకోవచ్చు. ఇదైతే డబుల్ చాక్లెట్. సో ఎక్కువ చాక్లెట్ ఉంటే ఇష్టపడే వాళ్ళు ఇలా చాక్లెట్ అనేది ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ కప్ అయితే చాక్లెట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నేనైతే 7 ఇంచెస్ మౌల్డ్ అయితే యూజ్ చేస్తున్నాను. యాక్చువల్గా బ్రౌనీకి ఇంకొంచెం 8 ఇంచెస్ ట్రే అయితే తీసుకోవాలి, బట్ నా దగ్గర 7 ఇంచెస్దే ఉంది, సో ఇందులోనే వేస్తున్నాను. బటర్ పేపర్ కొంచెం పైకి ఇలా వచ్చేటట్టు పెట్టుకుంటే మనము డిమోల్డ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది బ్రౌనీని. ఇప్పుడు ఇందులో బ్యాటర్ అంతా వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ బౌల్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఒక 10 మినిట్స్ అలా ప్రీ హీట్ చేసి ఆ తర్వాత అయితే ఈ ట్రేని మనం అందులో బౌల్లో అయితే పెట్టేయాలి. కొంచెం లావుగా ఉన్న బౌల్లో స్టాండ్ డైరెక్ట్గా పెట్టేసి లో ఫ్లేమ్లో అయితే పెట్టి దానిపైన వెయిట్ పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇలా లావుగా ఉన్న గిన్నె లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా పెట్టేసి మన టిన్ అయితే ఇందులో పెట్టాలి. జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని బేక్ చేసేసుకోవాలి. అంతే, హాఫ్ అన్ అవర్ తర్వాత మీకైతే చూపిస్తున్నాను. మన బ్రౌనీ అయితే రెడీ అయిపోయింది. మనం వాడే చాక్లెట్ బటర్ కొద్దిసేపు ఎక్కువసేపు బేక్ అయినా మనకు అంత మంచిగా క్రింకిల్ టాప్ అయితే రాదు. నాకేంటంటే సైడ్స్ కొద్దిగా క్రింకిల్ టాప్ వచ్చింది, బట్ ఏంటంటే పిల్లలు ఊకే తీసి మూత తీసి చూడడం వల్ల అంత మంచిగా అయితే క్రింకిల్ టాప్ అయితే రాలేదు. బట్ సైడ్స్కి అయితే మంచిగా వచ్చాయి. ఈ బ్రౌనీ కూడా మంచి టేస్ట్లో ఉంది. పూర్తిగా చల్లారినాకనే బ్రౌనీ అయితే కట్ చేయాలి, అప్పుడే మనకు మంచిగా కట్ అవుతుంది, లేదంటే అతుక్కపోతుంది. మన కేక్ లాగా కాదు బ్రౌనీ అయితే కొద్దిగా మనకు అతుకపోయినట్టే ఉంటుంది. బ్రౌనీ చాలా సాఫ్ట్గా ఉంటుంది, నోట్లో వేసుకుంటే మెల్ట్ అయిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. చూసారా, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నేను ఫైనల్లో అయితే దీనికి మెజర్మెంట్స్ అయితే ఇస్తాను, మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలా మన ఛానల్లో చాలా కేక్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఒక్కసారి కావాలంటే చెక్ చేయండి. Thank you for watching.